Hallelujah, all glory to Jesus Christ of Nazareth. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ బ్రదర్ పేరు రాజు. ఇతను నిజామాబాద్ బస్ స్టాండ్లో డబ్బులు భిక్షాటం చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆరు నెలల క్రితం ఇతన్ని ఒక బస్సు గుద్ది ఇతని కాల కాలు మీద నుంచి బస్సు టైర్ వెళ్ళిపోవడం జరిగిందట. కాలు మొత్తం ముక్క ముక్కలుగా అయిపోయేసరికి ఆపరేషన్ చేశారట. ఆపరేషన్ చేసినప్పటికీ కూడా డాక్టర్లు గ్యారంటీ ఏం చెప్పలేమని చెప్పారు. ఆపరేషన్ చేసి రెండు నెలలైనా కానీ ఇతని కాలు అసలు తగ్గేది కాదట. అయితే నొప్పి నొప్పి తగ్గి నొప్పి తగ్గలేదట. అప్పుడు ఏం జరిగిందనంటే ఒకరోజు ఇతను ఒక చర్చి ఎదురుగా, చర్చికి అయితే వెళ్ళలేదు కానీ చర్చి ఎదురుగా రోడ్డు మీద కూర్చుని ఇలాగ డబ్బులు అడుగుతున్నాడు ఏంటో మరి మొత్తం మీద కూర్చున్నాడట. కూర్చుంటే చర్చిలో నుంచి పాస్టర్ గారు ఆ కెమెరాలో చూసి బయటకు వచ్చి, ఏమైంది బాబు, ఏమైంది నీ కాలుకని లోపలికి తీసుకుని వెళ్ళి ప్రార్థన చేసి ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి పంపించేశారంట. అయితే తర్వాత నెక్స్ట్ రోజు ఇతని కాలి నొప్పి లేదట. ఆ రోజు వరకు ఉన్నటువంటి నొప్పి, రెండు నెలల నుంచి అనుభవిస్తున్నటువంటి నొప్పి అతని కాలులో లేదు. అతని కాలు నొప్పి తగ్గిపోయిందంట. ఇది ఇలా ఉంటే తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ హాస్పిటల్కి అతను వెళితే ఆ డాక్టర్స్ అన్నారట, ఈ కాలు ఇంకా మరి పూర్తిగా నయం కాలేదు కాబట్టి దీన్ని కట్ చేసేద్దాం, కట్ చేసేయాలని చెప్పినప్పుడు ఇతను మళ్ళీ ఆ ఆపరేషన్ థియేటర్లో ఆ టేబుల్ మీద అక్కడ ఆ గదిలో యేసుక్రీస్తు వారి ఫోటో ఉన్న క్యాలెండర్ ఒకటి ఉందట. దాన్ని చూసి, దేవా నా కాలు కాపాడు, నా నొప్పి తగ్గించావు కదా, ఈ కాలు కట్ చేయడం నాకు ఇష్టం లేదు, ప్రభా నన్ను కాపాడానంటే మరి ఆశ్చర్యకరంగా అతని కాలు ఆ సమయంలో ఆ వేళ్ళు ఆడించడము, అయ్యి పని చేయడం, అవంతంగా పని చేయడం మొదలుపెట్టిందంట కాలు. ఆపరేషన్ కూడా దేవుడు క్యాన్సిల్ చేశాడంట. సరే, అతని సాక్ష్యం అతని మాటల్లోనే విందాం. Glory to Jesus Christ.
ఇది కాళ్ళు బస్సు టైర్లు తొక్కేసినాయి దీన్ని.
ఓకే,
తొక్కేసిన తర్వాత మొత్తం నజ్జి నజ్జిగా చూర చూరగా అయిపోయింది ఇది.
ముక్క ముక్కలు అయిపోయింది.
ముక్కలు ముక్కలు అయిపోయింది. అయిపోయిన తర్వాత డాక్టర్ ఏమన్నాడు, బతకదు అన్నాడు. ఈ చిన్న ఏజ్లో కాలు పోవద్దని డాక్టర్ మాట కాదని కాలు కొట్టేపియలే, సంతకం పెట్టలే. ఎట్టకపోతే హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ చేసిండు. చేసి కాళ్ళు నరుకుతేనే హాస్పిటల్లో ఉండు, లేకుంటే లేదు అని అని అంటే ఎట్లా చేయాలా అని బయట రోడ్డు పక్కన ఆలోచిస్తూ కూర్చున్నా. కూర్చొని ఉంటే ఎవరో ఆయన వెళ్ళేది ఫాదర్ అని నాకు కూడా తెలియదు.
ఓకే, ఫాదర్ అని పాస్టర్ గారు.
అదే అదే అక్కడ మీటింగు అదే అదే మీది వస్తారు కదా, గుడి ఉంటుంది కదా మీది, మీ పబ్లిక్ని ఆ మైక్లో ఆ దేవుడి గురించి ఆయన చెప్తా ఉండు ఫాదర్ వాళ్ళని.
అవునవును ఉంటుంది.
ఒకేసారిగా నన్ను చూసి వాళ్ళని ఆగమని చెప్పి నా దగ్గరకు వచ్చిన ఫాదర్, ఏ ఊరమ్మా రక్తం ఇంత కారుతుంది నీకు ఏమైంది అంటే, ఫాదరు నాకు ఇట్లా బస్సు టైర్లు దొక్కేసినాయి, చిన్న ఏజ్, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా జీవితం ఇదైపోయింది, నీకు యేసు ప్రభు ఎప్పుడన్నా నమ్మినావా అంటే లేదు సా అని చెప్పిన.
ఆ! ఆ! అన్న ఒకసారి పాస్టర్ గారే లోపల నుంచి బయటకు వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు, రోడ్డు మీద రోడ్డు మీద ఉన్న అతని దగ్గరికి.
బయటికి వచ్చాడా వా లోపడుకున్న ఆయన్ని రోడ్డు పక్కన వచ్చాడు. నాకు ఎందుకు వచ్చిండో నన్ను తెలీదు, నన్ను అడిగిండు.
ఆ!
అడిగితే విచిత్రం అనేది ఆ రోజు జర జరిగింది.
ఓకే.
అరే ఆయన అడిగిపోతే నేను వాళ్ళు ఇంటుండగా మాటలు అని చెప్పి ఆ ఫాదర్ ఏంటో నేను కూడా వెళ్ళిపోయినా.
ఆ! లోపలికి వెళ్ళిపోయావు చర్చిలోకి.
లోపలికి వెళ్ళిపోయి నేను వాళ్ళ సరంగా కూర్చోబెట్టారు, తిన్నా, అన్నం పెట్టారు, నీళ్ళు ఇచ్చారు, ఐదు వందలు ఇచ్చిండ్రు, ఒక కొబ్బరి నూనె డబ్బని చేసి ఇచ్చిండ్రు.
ఆ! ఆ! ఆ!
ఇచ్చేసరికి ఆ దేవుణ్ణి నేను, దేవుడా నీకు నీ కష్టం ఎట్లా కాళ్ళు చేతులకు నీకు ఎట్లా ఇది ఉందో నాకు కూడా అట్లా అవుతుంది, నా బతుకు బాగుపడాలని అయినా కూడా ఏ దేవుడైతే ఏం పోయిందని మొక్కిన.
హ్మ్.
మొక్కేసరికి తెల్లారితే ఇంటికి పోయి రోజు ఇలా చేతిలో పట్టుకునేటువంటి నీ కాళ్ళని ఆ రోజు ఎందుకో ఇట్లా పెట్టేసి ఏ కుదం లేకుండా హాయిగా బిందాస్గా కూర్చున్నా.
ఓకే. ఆ!
రోడ్డు మీద వెళ్ళే మనిషి ఏంద్రా కాలు కింద పెట్టినావా నేను, అవును నేనేంది ఇన్ని ముక్క అయినా కాలు కింద పెట్టినా అని, ఈ కాలుని కింద పెట్టినా ఏందన్న ఆలోచనలా అటు నుంచి మర్ర రెండోసారి ఆ ఫాదర్ని కలనికి పోయినా,
ఆ! ఆ! అంటే అప్పటి వరకు కాలు కింద పెట్టుకోవడానికి వచ్చేది కాదు, నొప్పి ఉండేది.
రాలే లేదు. నాలుగు లక్షలు డాక్టర్కి ఇచ్చినా కూడా అప్పుడు పెట్టలే, ఇట్లా ఇట్లా కింద దీన్ని వదలలే,
ఆ! ఆ! నాలుగు లక్షలు ఇచ్చి ఆపరేషన్ చేయించావు, అయినా కానీ కాలు కింద పెట్టలేకపోయేవాడు.
పెట్టలేకపోయినా బొక్కలు ఇంత నొప్పి అయితే ఇట్లా షేక్ అయ్యేది కాలు.
అబ్బా! ఆ!
తర్వాత రెండోసారి ఫాదర్ మీరు ఏమైతే మొక్కిండ్రో కానీ నా కాళ్ళు ఆ రోజు నొప్పి ఏ మాత్రం రాలేదండి అని నేను కాలు మొక్కిన.
ఓకే.
భగవంతుడు నీ ఎంబటున్నాడు, హల్లెలూయా, నువ్వు యేసు ప్రభుని ఖచ్చితంగా నమ్ము నాన్న అని.
ఆ! దేవుని స్తోత్రం.
నమ్మిన తర్వాత హాస్పిటల్లో డాక్టరు హాస్పిటల్ పోయినా, పోయిన తర్వాత ఈ కాళ్ళు నరకాల గంట అయితే నేను
ఆ! ఆ! మళ్ళీ వెళ్ళారు హాస్పిటల్కి. ఆ!
నా కుటుంబం నన్ను చెప్పకుండా ఏం చేసిందంటే కాళ్ళు తీసేయాలని నా కుటుంబము డాక్టర్కు సంతకాలు పెట్టింది.
అయ్యో! ఆ!
ఆపరేషన్ రూమ్ బట్టలు వేసిండ్రు.
ఆ!
పది నిమిషాల్లో ఈ కాళ్ళు నరుకుతా అనే టైంలో యేసు ప్రభు ఒక దేవుని క్యాలెండర్ పైన ఇట్లా హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్ ఒక క్యాలెండర్ పైన, అయ్యా యేసు ప్రభు మొన్న నొప్పి తక్కువైంది, ఇప్పుడు ఏకంగా కాలే పోతుందని మొక్కుతూ పోయినా.
హాస్పిటల్లో. ఆ! ఆ! ఆ!
ఆపరేషన్ రూమ్లో ఎందుకైనా మంచిదా డాక్టర్ ఏమైనా ఒకసారి కాళ్ళ ఏళ్ళాడి అని, అప్పుడు కాళ్ళ ఏళ్ళాడిని.
ఆ! ఆ!
ఆ డాక్టరు నో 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 కాలు కొట్టేద్దు కొట్టద్దు, కాలు వచ్చింది అది అనగానే పెద్ద డాక్టర్ని పోయి చిన్న చిన్న డాక్టర్ పోయి పెద్ద డాక్టర్ని చెప్పారు.
ఆ! తీసి చెప్పారు. అంటే కాళ్ళు నరకొద్దన్నారు, ఇంకా కట్ చేయొద్దన్నారు.
పెద్ద డాక్టర్ పెద్ద డాక్టర్ వచ్చి కాళ్ళు ఏళ్ళు ఆడుతున్నాయి ఇలా బట్టి నీకు ఇప్పుడు నొప్పి ఏమైనా ఉందా అంటే ఏం లేదు అన్న.
ఆ!
ఇలా ఆడుతుందా ఈ బొక్కలు ఏం నొప్పి లేస్తుంది అంటే ఏం లేదని చెప్పిన.
ఆ!
ఏదమ్మా నడువు అంత అంత ఇది ఉంటాయి అని అంటే ఒకసారి ఇలా లేచిన హాస్పిటల్లో
ఆ!
ఇలా లేస్తే నొప్పి ఏమి లేదంటే లేదని క్యాన్సర్ ఆపరేషన్ క్యాన్సర్, ఈ పిల్లోని కాలు కట్ చేయొద్దని డాక్టర్ కొట్టేసాడు ఇక. అప్పుడు నేనన్న దేవుడు దేవుడే నా సైడ్ ఉన్నా, నేను గెలిచినా అని హాస్పిటల్లో నడుచుకుంటూ బయటకు వచ్చేసి.
అప్పుడు ప్రా కాల్ కట్ చేసే ముందు నువ్వు యేసుప్రభు
హలో తాత తీసుకున్నా
కాదు, కాల్ కట్ చేసే ముందు మీరు యేసుప్రభు అక్కడ ఫోటో ఉంటే మీరు యేసుప్రభుని గుర్తు చేసుకుని యేసుప్రభుకు ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థన చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు క్యాన్సిల్ చేసేస్తారు, ఎందుకంటే కాల్ పని చేస్తుంది కాబట్టి.
క్యాన్సర్ అయిపోయింది,
అప్పుడు
కాలు పని చేస్తుంది. నన్ను లక్షన్నర అడిగిండు ఆపరేషన్కి, లక్షన్నర తీసుకోలే, కాలు కట్ చేయలే, ఏం చేయలే, మెట్ల నుంచి నడుచుకుంటూ నేను ఎలా వెళ్ళిపోయినా వెళ్ళిపోయాను.
హలేలుయా హలేలుయా. అప్పుడు వరకు నడవలే.
అంత పెద్ద డాక్టరు ఒక్క వంద అరవై రెండు మంది నా ముందు వచ్చి సాక్ష్యం ఒప్పుకునిండ్రు వాళ్ళు కూడా. ఈ హాస్పిటల్ ఇలాంటి పేషెంట్ని ఎక్కడ చూడలే, నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోయినావు అని చెప్పిండ్రు వాళ్ళు. అప్పుడు నేను కూడా నీ ముందర ఇప్పుడు చూపిస్తే నేను నడిచే చూపించాను, ఇప్పుడు కూడా నడిచే చూపించాను.
హలేలుయా. ఓ దేవుని స్తోత్రం. Thank you thank you hallelujah. Thank you brother. మీ పేరు రాజు.
రాజు.
ఓకే, మీకు బస్సు యాక్సిడెంట్ అయ్యి బస్సు టైర్లనే ఎక్కేసినాయి,
డైర్లు ఎక్కేసి
మొత్తం కాలు మొక్కు ముక్కలు అయిపోయింది కదా అదంతా.
కానీ మన నది నది పట్టి ఊడదీస్తే ఈడ ఉన్న పబ్లిక్ కూడా ఉండరు నా దగ్గర రాళ్ళు, తాగడానికి మంచినీళ్ళు కూడా ఇయ్యరు.
అబ్బా
క్లియర్గా బొక్కలు బిక్కలు మాంసం నరాలు బీరాలు ఇట్లా చితికిపోయాయి.
అబ్బా
మనం ఒక మేకని కోడిని కట్ చేస్తూ ఉంటే అది ఎంత మొత్తుకున్నా కూడా వదలము, అలా అయిపోయింది దీని పరిస్థితి.
Hallelujah hallelujah, glory to Jesus Christ. అయితే ఈ బ్రదరు ఇన్ని మేలులు పొందుకున్నాడు, కానీ ఇంకా ఇతను దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మట్లేదండి. ఇంకా తన పాత స్థితిలో కొంతగా కొనసాగుతున్నాడు. కాబట్టి ఇతని కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇతను రక్షించబడేలాగిన, మారుమనసు పొందేలాగిన, యేసుక్రీస్తు వారిని పరిపూర్ణంగా తెలుసుకునేలాగిన, బాప్తిసం పొంది రక్షించబడేలాగిన మనం ప్రార్థన చేయాలి. దయచేసి ఇతని కొరకు ప్రార్థన చేయండి. ఇతని పేరు రాజు, ఇతను నిజామాబాద్లో ఉంటాడు. Thank you. Glory to Jesus Christ.